హాయ్ అండి, Basu realtors బోడుప్పల్ హైదరాబాద్. మంచి ప్రైమ్ లొకేషన్లో ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి మనకి. Triple S garden near by Reliance Smart ఉంటుందండి బోడుప్పల్లో. జస్ట్ ఈ రోడ్కి చిలకనగర్ రోడ్ అండి. ఈ రోడ్కి జస్ట్ వాకప్ డిస్టెన్స్లో మనకు ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చింది. మంచి ఇళ్ళ మధ్యలో ఉంటుంది ఈ ప్లాట్. మీకు మీకు వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అదేవిధంగా మీ ప్లాట్స్ అమ్మాలన్నా కొనాలన్నా స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. నూట డెబ్బై గజాల్లో open plot full L R S paid ఉందండి మనకి. ఈ ప్లాట్కి వచ్చేసి సైజు బాగుంటుంది, ముప్పై ఆరు నలభై రెండు సైజులో ఉంటుంది మనకి. ఇది సత్తిరెడ్డి కాలనీ అంటారండి బోడుప్పల్లో. సత్తిరెడ్డి కాలనీ కమాన్ నుంచి వెళ్ళి ఫస్ట్ లెఫ్ట్ తీసుకుంటే సెకండ్ ప్లాట్ అవుతుందండి మనకి. ఈ ప్లాట్ వచ్చేసి మీకు ప్లాట్ అయినా సేల్ చేస్తారు, లేదంటే ఇల్లు కూడా కట్టేయమంటే కట్టిస్తారు. ప్లాట్ రేట్ వచ్చేసి మాత్రం అరవై రెండు వేలు గజం మాత్రమే చెప్తున్నారు. స్లైట్లీగా నెగోషియబుల్ కూడా ఉంటుంది మనకి. బోడుప్పల్ మున్సిపాలిటీ కార్పొరేషన్ పరిధిలో ఉంటుంది మనకు. C C road, drainage, Manjira water, schools, hospital, colleges అన్నీ అవైలబుల్లో ఉంటున్నాయి మనకి, ఇక్కడ అందుబాటులో ఉంటాయి. జస్ట్ ఎన్టీఆర్ చర్చ్ దగ్గరలో ఉంటుంది, ఇటు చిలకనగర్ దగ్గరలో ఉంటుంది, సికింద్రాబాద్ రోడ్ కూడా వెళ్ళొచ్చు మనకి ఇట్లా.